అబ్బా ఏంటి నాన్న ఎప్పుడు చపాతీయేనా? అమ్మని అడిగి వెరైటీగా ఏదైనా చేపియచ్చు కదా.
అవునా? అయితే నీకు నచ్చింది అడిగేయించుకోపో.
అమ్మా నాకు పూరి.
అక్క ఏంటక్క ఎప్పుడు చూసినా చపాతీనా?
అది కాదు పుష్ప.
ఆగో నేను చెప్తాను కదా. అయితే అమ్మ దగ్గరికి వెళ్ళి నీకు నచ్చింది అడిగి ఎంచుకోపో. చపాతీ మన ఇద్దరికైనా, దానికి వద్దా?
అమ్మా నాకు దోశ
1 2 3. హబ్బా సాయిరామ్. నానోయ్ మన ఇద్దరికి ఒక చపాతీయే, దానికి 2 చపాతీలు.
అక్క చపాతీ బాగుంది కదా.
అవునా? తినమ్మా తిను.
హాయ్ అండి, ఈరోజు శనివారం కదా, మా ఆయన పూజ చేస్తున్నాడు. ఒకసారి వెళ్ళి చూద్దాం రండి. ఒకప్పుడు మా ఆయన అసలు నా మాట వినేవాడే కాదు. అసలు మా ఆయన ఒకప్పుడు ఎలా ఉండేవాడు తెలుసా? రోడ్ల మీద తాగుతూ వచ్చేవాడు.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
అలాగే ఇంటికి వచ్చిన వెంటనే తన లుంగి అనుకొని నా లంగా కట్టుకొని డాన్సులు వేసేవాడు. అలా ఉండేవాడు మా ఆయన. కానీ నాకు చాలా బాధ అనిపించేది. అప్పుడు మా ఆయన్ని ఒకరోజు ఇంట్లో కూర్చోబెట్టుకొని నా మనసులోని బాధ అంతా చెప్పుకున్నాను.
ఎవరు ఇది? ఓ, నేను తాళి కట్టిన నా పిశాచా? హాయ్.
నువ్వు రోజు మందు తాగేసి వస్తున్నావు, రేపు నుంచి మానేస్తావా లేదా?
ఏ ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? పెళ్ళాన్ని పెళ్ళంలా ఉండు, ఎక్కువ మాట్లాడామనుకో ఉతికేస్తా. అయినా నేను తాగుతానే, నేను మానను. ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏం చేస్తానా?
ఏమే చంపేస్తావా? చంపేస్తావా? ఏ కొట్టడం ఏది? పోలీసులు కూడా కొట్టరు కదా అంతలాగా.
ఇప్పుడేంటి, నీకు మందు ముట్టుకోకూడదు అంతే కదా, బానేస్తాను.
అంటే ముట్టుకోగాని తాగుతావా?
అది కాదే, ఇక్కడి నుంచి నేను మందు ముట్టుకోను తాగనని చెప్తున్నానే, నిజంగా నన్ను నమ్మవే.
సరే అయితే రేపు నుంచి తాగినట్టుగా తెలిసిందా నేను ఉతికేస్తా.
పెళ్ళం చేతిలో దెబ్బలు తినే కన్నా మందు మానేయటం మంచిదిరా నాయనా. యో ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. అబ్బా మందు మానేయండిరా.
అలా మార్చుకున్నాను,
ఏయ్ ఇదిగో ప్రసాదం తీసుకో.
అలా మారాడు. మీరు కూడా మీ ఇంట్లో మీ భర్తల్ని మీ స్టైల్లో మీరు మార్చుకోండి, ఓకేనా? ఏమండి, నాకు ఒక 1000 రూపాయలు కావాలండి, షాపింగ్కి వెళ్ళాలి.
హ్మ్. మొన్నే కదే సంక్రాంతికి అంతా షాపింగ్ చేశారు. మళ్ళీ ఇప్పుడు రూ. 1000 ఎందుకు నీకు?
ఏమో నాకు అదంతా తెలీదు, నాకు 1000 రూపాయలు కావాలి.
ఛ! ఏంటిది? సాలరీ పడినప్పుడల్లా షాపింగ్ అని చెప్పి 1000, 2000 నా దగ్గర నొక్కేస్తుంది. దీని మాటలతో గెలించలేం. తెలివితేటలతోనే కొట్టాలి దీన్ని.
హలో, ఏం ఆలోచిస్తున్నా?
సరే ఇస్తాను. కానీ నువ్వు తెలివితేటలు ఎక్కువదానివని నీకు నమ్మకం కదా?
అవును.
నీకు తెలివితేటలు లేవని, బుర్ర తక్కువ దానివని నేను నిరూపిస్తా.
ఇంపాసిబుల్.
ఒకవేళ గాని నువ్వు గెలిచావనుకో, ఈ నెల సాలరీ, వచ్చే నెల సాలరీ నేను నీకు ఇచ్చేస్తా. ఒకవేళ నువ్వు ఓడిపోయావనుకో, ఈ నెల సాలరీ, వచ్చే నెల సాలరీ నువ్వు అడగకూడదు. ఓకేనా?
ఓకే.
సరే. ఇప్పుడు నువ్వు గుడ్డిదానివి. ఓహో! పర్వాలేదే, క్యారెక్టర్‌లో బాగానే లీనమైపోతున్నావు.
మరి ఏంటనుకుంటున్నావు, క్యారెక్టర్లో లీనమైపోతాను మరి.
ఒక గుడ్డివాడు ఆకలేస్తే ఎలా అడుగుతాడు? అబ్బా! నీకు కూడా బాగా తెలిసిపోతుందే. సరే, నీళ్ళు కావాలంటే ఎలాగ అడుగుతాడు? ఆ! రూ. 1000 కొట్టేసేలా ఉన్నావు. సరే, డబ్బులు కావాలంటే?
ఇదేంట్రా అయితే?
ఓ!
సరిపోయింది.
సరే పని చూసుకో ఇంకా.
హలో, నేను గెలిచినట్టేనా?
గెలిచావు. కానీ నాకొక్క చిన్న డౌట్ ఉండిపోయింది. గుడ్డోడికి కళ్ళు ఒకటే కనపడవు. మాట బాగానే వస్తుంది కదా! అర్థమైందా? నీ తెలివితేటలు ఎలా ఉంటాయో? ఈ నెల సాలరీ, వచ్చే నెల సాలరీ అడిగావనుకో కొన్నిడివే. ఓ మనతో గేమ్సా?
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.